Hi friends, welcome back to our channel. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా అండి? నేను కూడా బాగున్నాను ఫ్రెండ్స్. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అయితే నేను ఇక్కడ గుత్తొంకాయ చేస్తున్నానండి. గుత్తొంకాయ కొబ్బరికాయ వేసి ఫ్రై చేస్తున్నాను ఫ్రెండ్స్, చాలా బాగుంటుందండి. ఇక్కడ నేను ఒక హాఫ్ కిలో వంకాయలు అయితే చాలా చిన్న సైజు వంకాయలు అయితే తీసుకున్నానండి. మనకి చాలా చిన్న సైజు వంకాయలు దీనికి ఈ ఫ్రైకి చాలా టేస్ట్ అనేది బాగుంటుంది ఫ్రెండ్స్. అయితే దీంట్లోకి కారం ప్రిపేర్ చేయాలి కాబట్టి దీంట్లో నేను పచ్చి కొబ్బరి తీసుకున్నానండి. వెల్లుల్లి, జీలకర్ర, కరివేపాకు అన్నీ వేసాను. కరివేపాకు చాలామంది పిల్లలు కర్రీలో తినరు కదండి, ఇలా ఫ్రై చేసేస్తే పొడి అయిపోతుంది కాబట్టి మనం మిక్సీ పడతాం కాబట్టి పిల్లలు యాజ్ టీజ్గా తినేస్తారండి. పల్లీలు కూడా వేసానండి టేస్ట్ కోసం. అయితే నేను ఇక్కడ డ్రైగానే ఫ్రై చేస్తున్నాను, నూనె వేయకుండా ఫ్రెండ్స్. డ్రైగానే ఫ్రై చేసుకొని మనం మీరు కావాలితే పచ్చి కొబ్బరి బదులు ఎండు కొబ్బరి తీసుకోవచ్చు, దాంట్లో ఎండుమిర్చి తీసుకోవచ్చు. నేనైతే ఎండుమిర్చి అయితే తీసుకోలేదండి. ఇక్కడైతే నేను పచ్చి కొబ్బరి తీసుకున్నాను. మిక్సీ పట్టడం కోసం అయితే దీంట్లో కారం, టేస్టీకి సరిపడా ఉప్పు, కొంచెం పసుపు. మనం ఫస్ట్లో యాడ్ చేయలేదు కదండి, మనం మిక్సీ పట్టినప్పుడు అయితే యాడ్ చేస్తున్నాను నేను. తర్వాత నేను ఇక్కడ వంకాయల్ని కట్ చేసుకున్నానండి నాలుగు వైపులా కూడా. తర్వాత మసాలా అనేది ప్రిపేర్ అయిపోయిందండి, మిక్సీ పట్టేశాను. మీరు ఇప్పుడే చూసుకోవాలి ఫ్రెండ్స్, ఎందుకంటే కారం కానీ ఉప్పు కానీ మీకు సరిపోలేదు అని అనుకుంటే దీంట్లో మీరు ఇప్పుడే యాడ్ చేసుకొని ఒకసారి చేత్తో కానీ స్పూన్తో కానీ కలుపుకోండి. కలుపుకున్న తర్వాత మనం వంకాయల్ని నీటిలో వేసుకున్నాం కదండి, నీరు లేకుండా వంకాయల్ని మనం తీసేసుకొని అప్పుడు మనం దీంట్లో మసాలా అనేది స్టఫ్ చేసుకోవాలండి. మెయిన్ ఇదేనండి. వాటర్తో అయితే మనకి కర్రీ లెక్క అయిపోతుంది, ఎందుకంటే వంకాయలో వాటర్ అట్లా ఉండిపోతుంది కాబట్టి కర్రీ లెక్క అయిపోతుంది. అలా కాకుండా ఇలా కొబ్బరి కారం వంకాయ గుత్తి వంకాయతో చేసుకుంటే మనకి టేస్ట్ అనేది చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. సూపర్ ఉంటుందండి టేస్ట్ మాత్రం. రైస్లో కూడా కలుపుకొని తినేయచ్చు, అంత బాగుంటుందండి. ఇక్కడ నేను వంకాయలు అయితే స్టఫ్ చేసుకుంటున్నాను కొద్ది కొద్దిగాని. మీరు ఎక్కువ, నేను వంకాయలు ఒక హాఫ్ కిలో తీసుకున్నానండి. కొద్ది కొద్దిగా వంకాయలు స్టఫ్ చేసుకొని మనం దీంట్లో ఒక ప్లేట్లో వాటర్ లేని వాటర్ లేకుండా ప్లేట్లో మనం పెట్టుకోవాలండి. అలా ప్రతి వంకాయకి కూడా స్టఫ్ చేసేసుకొని మనకి చాలా తొందరగా ఈ స్టఫింగ్ అనేది కొంచెం ఒక టెన్ మినిట్స్ లేట్ అవుతుంది, కానీ ఫ్రై అనేది మాత్రం మనకి చాలా తొందరగా అయిపోతుందండి. ఎందుకంటే మనకి వంకాయ అనేది చాలా తొందరగా కుక్ అయిపోతుంది ఫ్రెండ్స్, తెలుసు కదండి.
చూసారా ఫ్రెండ్స్, చాలా కలర్ఫుల్గా చాలా బాగా ఉంది కదండి. టేస్ట్ కూడా అంతే బాగుంటుంది ఫ్రెండ్స్. అయితే మనకి స్టఫ్ చేసేసుకున్న మొత్తం అన్నీ కూడా ఒక ప్లేట్లోకి అయితే తీసేసుకున్నాను కాబట్టి ఇప్పుడు నేను దీన్ని ఫ్రై చేయాలి. ఆయిల్ కూడా పెద్ద అవసరం ఉండదండి. నేను ఒక ఒక త్రీ ఫోర్ నాలుగు స్పూన్లు అయితే ఆయిల్ అయితే వేసాను. ఒక్కొక్క వంకాయ వేసుకోవాల్సిన అవసరం లేదండి. మొత్తం అన్నీ కూడా నేను ఒకసారే వేసేసాను. చిన్న వంకాయలు కాబట్టి చాలా తొందరగా కుక్ అయిపోతాయండి. వేసిన వెంటనే మనం గరిటెతో కదపవలసిన అవసరం అయితే లేదండి. మనం మూత పెట్టేసుకుని కాసేపు తర్వాత మనం వీటిని టర్న్ చేసుకుంటే సరిపోతుందండి. ఇవి చిన్న వంకాయలు కాబట్టి చాలా తొందరగానే మనకి కుక్ అయిపోతాయి ఫ్రెండ్స్. చూసారండి, అయిపోయింది, చాలా తొందరగా అయిపోయింది. ఇక్కడ హైలో కాకుండా సిమ్లీలో పెట్టుకుని అయితే చేసుకోవాలి. ఇక్కడ సిమ్లీలో పెట్టుకుని అయితే మనం ఫ్రై చేసుకోవాలండి. హై ఫ్లేమ్లో కానీ మీడియం ఫ్లేమ్లో కానీ అయితే చెయ్యొద్దు, ఎందుకంటే మాడిపోతుంది మనకి మొత్తం మొత్తం అంతా మాడిపోయి మనకి టేస్ట్ అనేది బాగోదండి. ఇది సిమ్లీలో పెట్టుకునే చేసుకోవాలి. మనకు వంకాయ కాబట్టి త్వరగానే కుక్ అయిపోతుందండి. Just five minutes and six minutes అంతే ఫ్రెండ్స్, మనకి ప్రాసెస్ అనేది అయిపోతుందండి. ఫైనలీ అయిపోయిందండి. ఇంక ఇలా సరిపోతుంది. మరీ ఎక్కువైతే మొత్తం అంతా కూడా మెత్తగా అయిపోతుంది. ఇలా సరిపోతుందండి. మనం ఆల్రెడీ అన్నీ ఫ్రై చేసుకున్నాం కాబట్టి. చూసారండి, చిన్న చిన్న వంకాయలు తీసుకున్నాను కాబట్టి చాలా తొందరగా అయిపోయింది ఫ్రెండ్స్. రైస్లోకి అయితే సూపర్ ఉంటుందండి ఇది. రైస్లో కలుపుకొని తింటే చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా ట్రై చేయండి. ఇలాగా చిన్ని చిన్ని వంకాయలతోటి కొబ్బరికాయ వెల్లుల్లిపాయ వేసుకొని కారం చేసుకుంటే కొబ్బరి కారం సూపర్ ఉంటుందండి రైస్లోకి అయితే. నేనైతే ఇవాళ ఇలా చేశాను, ఖచ్చితంగా అయితే ట్రై చేయండి. దీంట్లో కాంబినేషన్ ఏమో పప్పు పాలకూర అయితే చేశాను ఫ్రెండ్స్. ఈరోజు మా లంచ్ అయితే పప్పు పాలకూర, వంకాయ, కొబ్బరి కారం. ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఖచ్చితంగా ట్రై చేయండి. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye friends.